Hi friends, welcome back to our channel. Friends, అందరికీ నమస్కారం. బంగారం ప్రియులకు స్వాగతం. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ముఖ్య పట్టణాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం నగరాల్లో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అందుకని ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ అండ్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం నగరాల్లో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే, బంగారం కొనుగోలు చేయాలని చూసిన ప్రతి ఒక్కరికి షాకింగ్ న్యూస్ ఫ్రెండ్స్. ఈరోజు బంగారం ధరలు భారీగా పెరుగుదలైతే నమోదు చేశాయి. 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై 610 రూపాయల పెరుగుదల నమోదు చేసి 73,800 రూపాయలు దశలు అవుతూ ఉండగా, 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై 750 రూపాయల పెరుగుదల నమోదు చేసి 90,200 రూపాయలు దశలు అవుతుంది. అలాగే 24 క్యారెట్ల స్వచ్ఛమైన 10 గ్రాముల బంగారంపై 820 రూపాయల పెరుగుదల నమోదు చేసి 98,400 రూపాయలు దశలు అవుతూ ఉండగా, ఒక కేజీ వెండిపై 1000 రూపాయల పెరుగుదల నమోదు చేసి 1,19,000 రూపాయలు దశలు అవుతుంది ఫ్రెండ్స్.